రెండు వేల ఇరవై ఒకటిలో మనం ఏ విధంగా కార్పొరేటర్గా నెగ్గామో, వైఎస్ఆర్సీపీకి ఏ విధంగా ప్రజలందరూ కూడా అండదండలు చల్లని దీవెనలు అందించారో దానికి తగ్గట్టు మనం త్రీ ఇయర్స్ అవ్వబోతుంది. త్రీ ఇయర్స్ అవ్వబోయే రోజుల్లో మనం ఇచ్చిన హామీలు ఏ విధంగా నిలబెట్టుకున్నాం అనే అంశం మీద చర్చించుకో చర్చించుకుందామని చెప్పేసి కూడా మనం తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మనం అరవై ఆరు వార్డుల పరిధిలో ఉన్నటువంటి నలభై సంవత్సరాల పై చిలుకల నుంచి కూడా అభివృద్ధి నోచుకోకుండా ఏదో అక్కడక్కడ కమ్యూనిటీ హాల్లో కట్టి అది శిథిలావస్థకు చేరుకున్నది మీరు అందరూ చూస్తూ ఉన్నారు. మీరు ఈరోజు మనం చెప్పడం కాదు, దగ్గర వెళ్ళి చూపించడానికి కూడా మేము ముందుంటామని చెప్పేసి ప్రజలకు కూడా మీకు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే అరవై ఆరో వార్డులో ఉన్నటువంటి ముఖ్యంగా మనకి వైద్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వైద్యానికి విద్యకి ఏ విధంగా ఏ విధంగా మనం అందరం కూడా పెద్దపీట వేశారో అదేవిధంగా మనం కూడా అరవై ఆరో వార్డులో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలకి అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి చేయాలనే ఉద్దేశంతో ముందుగా మనం ప్రైమరీ హెల్త్ సెంటర్ని సుమారు పదిహేను లక్షలు వెచ్చించి అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా తీర్చిదిద్దడంలో మనం విజయవంతం సాధించాం. అదేవిధంగా ఇందిరా కాలనీలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూలు ఏ విధంగా మన జగనన్న గారు గోరుముద్ద ఇవన్నీ కూడా పెట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా పదిహేను వేల రూపాయలు అమ్మఒడి రూపంలో ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు చదువుకునే విద్యాభ్యాసం చే జరిగే చోట కూడా మంచి బడి ఉండాలి, ఎలిమెంటరీ స్కూల్ కూడా బాగుండాలని చెప్పి ఉద్దేశంతో కూడా చాలా చిన్న స్కూల్ ఇందిరా కాలనీలో ఉన్నది, దాన్ని కూడా పూర్తి స్థాయిలో రెండు ఫ్లోర్లు వేసి శుభ్రంగా ఆ ఎలిమెంటరీ స్కూల్ని శిథిలావతలు చేసుకుని చేరు చేరు చేరుకున్నది. కాబట్టి నాడు నేడు దోడ గడప గడపకి మనం మన ఎమ్మెల్యే వర్యులు నాగిరెడ్డి గారు ఏ విధంగా మనం పాదయాత్రలో మనం ప్రామిస్ చేసామో, ఏ విధంగా మనం అందరం కూడా ఎలక్షన్ టైంలో మనం అందరం కూడా ప్రామిస్ చేసామో, అదేవిధంగా ఈరోజు మొత్తం కంప్లీట్ అయింది. అది ప్రారంభ దశలో ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటాను. నెక్స్ట్ విషయం ఏంటంటే మనకి నలభై సంవత్సరాల నుంచి కూడా ఈ అరవై ఆరో వార్డులో ఉన్నదంతా గడ్డ ప్రాంతం కాబట్టి ఏ చిన్న వర్షం వచ్చినా వరద వచ్చినా సరే మొత్తం ముంపుకు గురయ్యి ఆ కుల్లి కాలువ అనేది మొత్తం ఇండ్ల ఇండ్లలోకి వచ్చేసే వ్యవస్థ ఉండేది. అది అవన్నీ కూడా మనం శాశ్వతంగా మనం ఇందిరా కాలనీ మొత్తం అంతా కలిపి ఆ కల్వర్ట్స్ కానివ్వండి, ఆ రిటర్నింగ్ వాల్స్ కానివ్వండి, ఆ సీసీ డ్రైన్స్ కానివ్వండి, పూర్తి స్థాయిలో దగ్గర దగ్గర అక్కడ సుమారు కోటి రూపాయలు వెచ్చించి మనం ఆ డ్రైన్స్ కూడా ఇందిరా కాలనీలో కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత విషయం వచ్చేసరికి మన కణితి రోడ్లో అతి పెద్ద సమస్య ట్రాఫిక్తో చాలామంది, ఎందుకంటే ఈ రోడ్డు అనేది అరవై ఆరు వార్డు ఒకటే సంబంధించింది కాదు, అన్ని వార్డులు గాజువాక ప్రాంత వాసులందరూ కూడా మార్కెట్కి వస్తారు. ఆ మార్కెట్ చేసుకుని వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఇబ్బందులకు గురి చేసి చాలా ఎన్నో సార్లు మార్కెట్ వర్తక సంఘాలు కానివ్వండి, ఇక్కడ ఉన్న హౌస్ హోల్డర్స్ కానివ్వండి, ఎన్నోసార్లు స్పందనలు కానివ్వండి, అలాగే కలెక్టర్ దగ్గరికి కానివ్వండి, జీవీఎంసీ కమిషనర్ కానీ ఎన్నో వినతి పత్రాలు అందించుకున్నారంట. అది జరగలేదు. అది మనం కూడా విజయంగా దిగ్విజయంగా మనం ఒక అరవై అడుగుల రోడ్ని విస్తరించి అరవై ఆరు అడుగులు మొత్తం రోడ్డుతో పాటు మూడు అడుగులు మూడు అడుగులు ఫుట్పాత్తో సహా మనకు మన జగనన్న ప్రభుత్వంలో వచ్చింది. అది మన సారథ్యంలో వచ్చిందని చెప్తే చాలా ఆనందంగా ఆనందదాయకంగా అనిపిస్తూ ఉంది మనకి. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క కల్వర్ట్ అనేది ఒక యాభై సంవత్సరాల నుంచి కూడా అది బ్రిటిష్ వారు నిర్మించిన కాబట్టి నుంచి కూడా ఉంది. అది దాన్ని మనం సుమారు కోటి రూపాయలు వెచ్చించి ఆ బ్రిడ్జిని వెడల్పు చేసి అరవై అడుగు అరవై అడుగులు వెడల్పు చేసాం దానికి. ఈరోజు పారిశుద్ధ్య కార్మిక కార్మికులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు తరుణంలో క్లాప్ వెహికల్స్ కూడా వెళ్ళడానికి అన్ని రోడ్లు కూడా దగ్గర దగ్గర మనం మూడు కోట్లు వెచ్చించి ఆ రోడ్లు రోడ్లు మొత్తం కంప్లీట్ చేయించాం, వీధిలో ఉన్న రేట్లు రోడ్లు. తర్వాత అరవై అడుగులు రోడ్లకు ఏ విధంగా మనం మూడు కోట్ల వ్యవధిలో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్లో అప్రూవల్ చేయించి ఈరోజు వంటల వరకు పూర్తి స్థాయిలో మనకి రోడ్డు బీటీ రోడ్డు పడాలనే ఉద్దేశంతో మనం కూడా ఈరోజు వంటిల్ల సెంటర్ వరకు పనులు కానీ వేగవంతం అవుతూ ఉన్నాయి. దానికి గాను మన ప్రభుత్వం సహాయ సహకారాలతో, జీవీఎంసీ కమిషనర్ గారి సహాయ సహకారాలతో వీళ్ళందరి కళని నెరవేర్చే విధంగా ఇప్పుడు తయారవబోతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఈ పోల్స్ అనేవి ఇవి మన ఎలక్ట్రికల్ ఇబ్బంది చాలా ఉండేది ఎంతనా, ఎందుకంటే ఇక్కడ పోల్స్ ఎప్పుడో ఒక ముప్పై నలభై సంవత్సరాలు ఉండేవి. అవి హుదుగుతప్పుడు మొత్తం వంగుండిపోయి ఇవన్నీ క్రాస్ అయిపోయి ఉండేవి. చాలా ఇబ్బంది పరంగా ఉండేది. చిన్న చిన్న గాలి వచ్చినా సరే షార్ట్ సర్క్యూట్ షార్ట్ సర్క్యూట్ అయ్యేది. దానికి తగ్గట్టు పవర్ కూడా ఇవ్వలేకపోయి ఉండేవారు. ఈరోజు అది కూడా శాశ్వతంగా రెండు కోట్లు వెచ్చించి ఈరోజు హై రేజ్ హై రేజ్ పోల్స్తో పాటు ట్రాన్స్ఫార్మర్లు కూడా నూతనంగా నిర్మించి దాన్ని శాశ్వత పరిష్కారం చేసే దిశగా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇంకొక ఇలా చెప్పుకుంటూ పోతే కైలాస్ నగర్లో ఉన్నటువంటి పెద్ద ఏదైతే పెద్ద గడ్డ ఉందో ఆ గడ్డ ఎప్పుడు కూడా పొంగిపోయి ప్రతి ఒక్క వర్షానికి వరదలకి కూడా అవన్నీ ఎప్పుడు అప్పుడు రిటర్నింగ్ వాల్స్ వెళ్ళిపోవడం, తర్వాత ఇంటికి ఇంటి గోడలు కూడా పో పడిపోవడం జరిగేది. అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది లోనయ్యేవారు. అక్కడ పందుల సమస్య చాలా ఎక్కువ ఉండేది. ఆ పందులు కానీ ఇవన్నీ కూడా చేసి మొత్తం అంతా చాలా ఇబ్బంది పడుతుండేవారు. దాన్ని శాశ్వతంగా రిటర్నింగ్ వాళ్ళు ఇటేపు అటేపు కూడా ఒక ఎయిట్ ఫీట్ హైట్తో ఉండి చాలా పెద్ద రిటర్నింగ్ వాల్ బాటమ్ కూడా వేసి శాశ్వతంగా దగ్గర దగ్గర మూడున్నర కోట్లు వెచ్చించి ఆ కైలాస్ నగర్లో పూర్తి స్థాయిలో ఈ యొక్క గడ్డ గడ్డని మనం మొత్తం రిటర్నింగ్ వాల్తో కూడా కంప్లీట్ చేయగలిగాం. ఇంకో విషయం ఏంటంటే మనం వచ్చిన తర్వాత ఈ కమ్యూనిటీ హాల్ ఈ యొక్క అక్కడ గణేష్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాళ్ళ కిందన కమ్యూనిటీ హాల్ ఉండేది. మనం వచ్చిన తర్వాత వాళ్ళు సహాయ సహకారాలతో మన సచివాలయం కూడా దాంట్లో ఇవ్వడం జరిగింది. దానికి గాను మనం కూడా ప్రామిస్ చేసాం, పైన మన కమ్యూనిటీ హాల్ అనేది అరేంజ్ చేసి వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి. అదేవిధంగా మన నాగిరెడ్డి గారు కూడా సహాయ సహకారాలతో ఈరోజు కిందన మన కమ్యూనిటీ హాల్ ఉంది, పైన సచివాలయం వ్యవస్థ ఉంది. అదేవిధంగా మనం బీసీ రోడ్లో ఒక అరవై సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా ఎనలేని విధంగా బీసీ రోడ్లో ఒకే రోడ్డు ఉండేది. దానికి మనం ఇబ్బంది పడుతూ ఈ యొక్క యాక్సిడెంట్లు అవుతూ చాలా ఇబ్బంది పడేవారు జనాలు. దానికి సెంటర్ డివైడర్ మాత్రం ప్రొవైడ్ చేసి దానికి మళ్ళీ సెంటర్ ఫుల్ లైటింగ్ కూడా అరేంజ్ చేసి పూర్తి స్థాయిగా అక్కడ ఒక మంచి వాతావరణాన్ని కూడా నెలకొల్పడం జరిగింది. అదేవిధంగా మనకి పురాతనమైన పెద్ద పెద్ద కల్వర్ట్స్ చాలా ఇబ్బందికరంగా మసీద్కి వెళ్ళి నమాజ్ చేసేవాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉండేవారు. ఆ కల్వర్ట్స్ పూర్తి స్థాయిలో అజీంబాద్లో కూడా పూర్తి స్థాయిలో మనం పెద్ద చాలా పెద్ద ఎత్తున మంచి కల్వర్ట్ ఏర్పాటు చేసి అక్కడ రోడ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన కైలాసనగర్లో ఉన్నటువంటి అమృత నర్సింగ్ హోమ్ దగ్గర ఉన్నటువంటి కల్వర్ట్ కూడా అదే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ అది ఉండేవారు. అది మేజర్గా నలభై యాభై సంవత్సరాల నుంచి శాశ్వతంగా పరిష్కారం లేని సమస్యల్ని మనం పూర్తి స్థాయిలో మనం పరిష్కరించాం. కాబట్టి మన మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నందుకు కాలర్ ఎగరేసుకునే విధంగా మేము గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఉన్నటువంటి మా నా వార్డులో ఉన్నటువంటి నాయకులందరూ కూడా పూర్తి స్థాయిలో మాకు మద్దతు ఇచ్చి మేమందరం కూడా ఒక మంచి టీం వర్క్గా ఉన్నందుకు ఈ యొక్క వార్డులో ఉన్నటువంటి కమిటీ సభ్యులు కానివ్వండి, అలాగే వార్డు సభ్యులు కానివ్వండి, నాలో తన ఇంట్లో ఒక మనిషిలా నన్ను ప్రభావితం చేసుకొని ఈరోజు ఈ యొక్క స్థాయిని మేము అందరం కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నామంటే మేము ఎప్పుడో పూర్వజనం సుకృతంగా కూడా భావిస్తూ ఉన్నాను. పోయినసారి అయితే శంకర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ మనకి ఉచిత కంటి పరీక్షలతో సహా ఉచితంగా మనం ఆపరేషన్ చేసే దిశ కూడా నా దగ్గర దగ్గర ఒక రెండు వందల మంది వరకు మనం ఆపరేషన్లు చేయించి ఉచితంగా మనం చేయబట్టాం. మరియు మనం కార్పొరేటర్ అయిన తర్వాత ప్రతి వారం కూడా ప్రతి వారం కూడా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇక్కడ కణితి రోడ్లో ఉన్నది, గాజువాకు సంబంధించింది. అదే దాంట్లో మన జగనన్న ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క ఆరోగ్య సమస్యలకి ప్రతిరోజు కూడా ఒక స్పెషలైజేషన్ వచ్చి శుక్రవారం అనేసరికి ప్రియాటిక్స్ వస్తారు, అలాగే సోమవారం వచ్చినప్పటికీ గైనకాలజిస్ట్ వస్తారు, అలాగే మంగళవారం వచ్చినప్పటికీ ఈఎన్టీ వస్తారు, అలాగే లక్షవారం అన్నప్పటికీ ఈ స్కిన్ మన ఆప్థమాలజిస్ట్ వస్తారు. వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ డే వైజ్ మనం షెడ్యూల్ తయారు చేసాం. వాళ్ళకి ఆ టైంలో అది వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి వాళ్ళు ఆ ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అని చెప్పేసి కూడా మనం తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంకొకసారి ఏంటంటే one zero four one zero four దగ్గర మనం వార్డుకి రెండు సార్లు, ఒకటేమో ఆంధ్రా బ్యాంక్ దగ్గర ప్రతి నెల కూడా వస్తుంది. అదేవిధంగా మన అజీమాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క గౌషియా కమ్యూనిటీ హాల్ దగ్గర కూడా వస్తూ ఉంటుంది. ఇక్కడ షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, బీపీస్ కానీ, దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా చక్కగా చూపించుకొని దానికి ఔషధాలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఫ్రీగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇంకో ఇంకో విషయం ఏంటంటే, పెద్ద విషయం ఏంటంటే మన గాజువాకకి ఎప్పుడు కూడా ఎనలేని విధంగా మనకి ఈ గాజువాకలో ఉన్నటువంటి పిఎస్సి సెంటర్ కానీ అక్కడ కూడా చూపించుకోవచ్చు. అది కూడా అధును నూతనంగా ఆధునీకరణ చేసి మన ప్రభుత్వం అని చెప్పేసి మనం గొప్పగా చెప్పగలుగుతున్నాం. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మనకి గాజువాకలో ఆరోగ్య సురక్ష అనే ప్రోగ్రాం పెట్టి ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం పెట్టి ప్రతి సచివాలయంలో కూడా అన్ని ఫెసిలిటీస్తో ఉన్న మొత్తం ఎక్విప్మెంట్స్ వచ్చి వాళ్ళు డాక్టర్స్ రూపంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు వాళ్ళు వా సచివాలయం పరిధిలో ప్రతి ఒక్కరికి కూడా మంచి వైద్యాన్ని అందించాలని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని ఈరోజు మనం ముందుకు సాగించే దిశగా మనం పయనిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మన గాజువాకలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్యం కలగాలని చెప్పేసి ఇదివరకు అగినంపూడిలో ఉన్నటువంటి హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ పెద్ద పెద్ద దిశగా వంద పడకల హాస్పిటల్ చేస్తూ ఉన్నారు. ఏరియా హాస్పిటల్గా ప్రసిద్ధి చెంది ఇదివరకు ముగ్గురు నలుగురుగా డాక్టర్స్ ఉండేవారు. ఈరోజు ఇరవై మంది పైన డాక్టర్స్ అక్కడ అవైలబిలిటీలో ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు ప్రసూతి వైద్యాన్ని కూడా అందిస్తూ ఉన్న మన జగనన్న ప్రభుత్వానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.